నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఏంటంటే కానీ చట్టాన్ని ఎవరూ చేతుల్లోకి తీసుకోకూడదు. కానీ బడాబాబులు మరియు రాజకీయ నాయకులు కానీ, అలాగే కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నా సరే కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉండవు. వివరాల్లోకి వెళితే ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్ పైన భారత విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. అనంతరం రచ్చ చేశారంటూ మధ్యప్రదేశ్లోని దేవాస్లో పలువురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు ఆ యొక్క యువకులకు గుండ్లు కొట్టించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించారని చెప్పేసి పేర్కొంటూ గుండ్లు కొట్టించి ర్యాలీ తీయించారు. ఈ వీడియో వైరల్ కావడంతో స్థానికంగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యే గాయత్రి రాజే గారు తీవ్రంగా స్పందించారు. అమాయక యువతను అలా శిక్షించడం సరికాదన్నారు. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. అలాగే పోలీసులు, కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని ఎవరైనా చేతిలోకి తీసుకుంటే వాళ్ళని అరెస్ట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. అలాగే అటువంటి పోలీసులే చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని కొంతమంది యువకులను ఇలా గుండ్లు కొట్టించి వాళ్ళ యొక్క పరువు తీస్తూ రోడ్డు మీదకి వచ్చి ఇలా చేయడం పట్ల కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటే మరికొంతమంది పోలీసులకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా యువకులు రోడ్ల మీదకి వచ్చి అల్లరి చేశారని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ అక్కడ దేశద్రోహమైన చర్యలు అయితే సాగడం లేదు. మతపరంగా కానీ కులపరంగా కానీ ఎటువంటి గొడవలు జరగలేదు. భారతదేశం గెలిచిందని చెప్పేసి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఐకమత్యంతో జరుపుకుంటూ ఉన్న ఒక వేడుకను పోలీసులు ఈ విధంగా గుర్తించి వాళ్ళపైన ఇటువంటి చర్యలు తీసుకోవడం సరికాదని చెప్పేసి మరి కొంతమంది తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో, ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే బడాబాబుల పిల్లలు హత్యలు చేస్తూ ఉన్నా, రేపులు చేస్తూ ఉన్నా కానీ వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోరు. కానీ రోడ్లపైకి వచ్చి భారతదేశం గెలిచిందని చెప్పేసి సంబరాలు చేసుకుంటూ ఉంటే మాత్రం గుండ్లు కొట్టించి రోడ్డు మీద ర్యాలీ చేస్తూ ఉన్న ఇటువంటి వారిని ఏమనాలో మీరు కూడా తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.